అందరికీ నమస్కారం అండి. పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ఫంక్షన్లు అంటే సరా సరే సరి. పండగలు వచ్చి వచ్చినప్పుడు ఏదైనా కూడా ఇంటికి ఆడపడుచులు పిలుచుకెళ్ళాలనే పద్ధతి పూర్వంలో ఉండేది పూర్వంలో ఉండేది ఇప్పుడు కాదు. పండగకి ఆడపిల్లను పిలుచుకురావాలంటే తండ్రి అయినా తో తోడబుట్టిన వాళ్ళైనా వెళ్ళి పిలుచుకొని వచ్చేవాళ్ళు. అట్లా ఉండేది పద్ధతి అప్పుడు. ఇప్పుడేంటి, ఫోన్ చేసి పండగకు వస్తావా రావా, అది కూడా పండగకు వస్తారా రారా అంటే రారు అంటే ఇంకా హాయి, వస్తామంటేనే బాధ. అది ఇట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు. కనీసం ఫోన్ చేసి రాండమ్మా పండక్కి అని పిలిచే పరిస్థితే లేదు ఇప్పుడు. అంత ఘోరాతి ఘోరంగా తయారయ్యారు మనుషులు. మనుషులు అనుకోవచ్చు, బంధువులు అనుకోవచ్చు, తోబుట్టువులు అనుకోవచ్చు, తోబుట్టిన వాళ్ళు అనుకోవచ్చు. అది నా తరంగా నా నా వైపు నుంచి అయినా సరే, తర్వాత మా పు మన పుట్టింటి వాళ్ళ వైపు నుంచి అయినా సరే ఇలా ఉంది పరిస్థితి. ఎక్కడ వస్తారో, ఎక్కడ మా పని డిస్టర్బ్ అవుతుందో, మేము చేసే పనులకు డిస్టర్బ్ ఎక్కడ కలుగుతా కలిగిస్తారో, లేదా అన్నతమ్ముల్ని ఎక్కడ వశపరుచుకుంటారో, ఇలాంటిది మన వైపు ఉంటుంది, వాళ్ళ వైపు ఉంటుంది, రెండు వైపులు ఉంటాయి. ఈ రెండు వైపులా మనము ఎంత రెండుసార్లు ఆడపడుచును పిలుచుకుంటే మన అత్తగారి తరపున వాళ్ళ మన ఆడపడుచును కూడా మనం పిలుచుకునే యో యోగ్యత మనకు ఉండాలి. అలాంటప్పుడే రెండు వైపుల బంధుత్వాలు అనేది చాలా ఖచ్చితంగా బంధాలు అనేవి నిలుస్తాయి. లేదు ఒకవైపు వాళ్ళే నా అక్క చెల్లెళ్ళే కావాలి, నా వాళ్ళే నా పుట్టింటి వాళ్ళే కావాలి అనుకుంటే అత్తగారి బంధుత్వం ఎక్కడైపో ఎటు ఎటు పోవాలి? వాళ్ళకు కూడా తోబుట్టువులు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా అన్ని మనకున్న ఆశలు వాళ్ళకు కూడా ఉంటాయి కదా. ఇలాంటి బంధుత్వాలు పోగొ పోడగొట్టుకోవడం వల్ల కొన్ని జీవితాలు అనేది అస్తవ్యస్తంగా మారాయి. ఇట్లాంటివి మళ్ళీ పూర్వ బంధుత్వాలు, పూర్వ ప్రేమలు మనకు రావాలంటే చాలా కష్టమండి. విడిపోయిన బంధాలు కలవాలంటేనే కొన్ని తరాలు పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితి పరిస్థితుల ప్రకారము మంచిగా మంచిగా మన ఆడపడుచు మనం ఆడపడుచు ఎలాంటిదో మనము ఇంకొకరికి ఇంటికి ఆడపడుచులమే. అలాంటి బంధుత్వము ఖచ్చితంగా మనము స్థిరంగా ఉంచుకోవాలంటే మనలో నుంచి ప్రేమ అనేది అటువైపు ఉండాలి, ఇటువైపు ఉండాలి. ఒకవైపే ఉంది అన్న ఉంటే మాత్రం అది ఏనాటికి అది ఖచ్చితం కాదు. ప్రేమ అంటే ప్రతి ఒక్కరికి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళే బంధుత్వాలు. ఈ నేను చెప్పే విధానం మీకు ఎలా నచ్చుతుందో మీరు మీ రూపకంగా ఒక కామెంట్ చేయండి. నమస్కారం అండి.